అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వరుణుడు ఉత్తరాంధ్రని ఊపేసి మధ్యాంధ్రని ముంచెత్తి దక్షిణాంధ్రలో దుమ్ము దులిపి సీమలో కూడా గర్జించడం జరిగింది. మనం నిన్న ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సూర్యుడి ప్రతాపం ఉన్నప్పటికీ ఖచ్చితంగా సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూసే అవకాశం ఉంది ఏపీలో, తెలంగాణలో అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే నిన్న తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో అధికంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాన్ని చూడటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న మొదటిగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరం కానీ, నిజామాబాద్ కానీ, నల్గొండ కానీ, అలాగే ముఖ్యంగా వరంగల్ జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవటం జరిగింది. మరికొద్ది జిల్లాల్లో కూడా వర్షాలైతే మిగిలిన ప్రాంతాల్లో చల్లా చెదురుగా నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ముందుగా సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ వర్షాలు మొదలైతే రాత్రి సమయానికి దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, రాయలసీమకు పూర్తిగా కూడా కంప్లీట్గా కూడా వర్షాలు అయితే విస్తరించడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు దంచి కొడితే ముఖ్యంగా రాయలసీమలోని అనంతపురం కానీ, అలాగే తిరుపతి, అలాగే చిత్తూరు జిల్లాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కడప జిల్లా ఉందో ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే నిన్న రాత్రి సమయంలో బద్వేల్ లాంటి ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా దక్షిణ కోస్తా విషయానికి వస్తే నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ప్రకాశం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో నిన్న సాయంత్రం, అలాగే నెల్లూరు ప్రాంతంలో నిన్న రాత్రి వర్షం నమోదైంది. అలాగే ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు కానీ, అలాగే కృష్ణా కానీ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో నిన్న రాత్రి సమయంలో వర్షాలు అయితే దంచి కొట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు దెందులూరు పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు కానీ, మరొక పక్కన మనం చూసుకుంటే కాకినాడకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో కానీ వర్షాలు అయితే నిన్న రాత్రి సమయంలో దంచి కొట్టడం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఎక్కువ ప్రాంతాల్లో మనమైతే వర్షాలను అయితే చూడటం జరిగింది. ఇక ఈ రోజు ఏపీ తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి క్లియర్ కట్ గా చూస్తే ఉదయం సమయంలో ఏపీలో కొన్ని చోట్లయితే చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. అలాగే సముద్రానికి దగ్గరగా అంటే మచిలీపట్నం కానీ, అలాగే ముఖ్యంగా కాకినాడకి దగ్గరగా కానీ, అమలాపురానికి దగ్గరగా కానీ, అలాగే బాపట్లకి దగ్గరగా ఒక భారీ మేఘం అయితే విస్తరించి ఉంది. కాబట్టి దీని ప్రభావంతో సముద్ర తీర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు అక్కడక్కడైతే నమోదవుతున్నాయి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో చల్లటి వాతావరణం కూడా ఏపీలో కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా ఏపీలో ఎక్కడెక్కడ ఈ రోజు వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ గా మనం చూసుకుంటే, ముఖ్యంగా ఈ రోజు కూడా ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, అలాగే రాయలసీమలో కూడా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈవెన్ నిన్న రాయలసీమలో పలు ప్రాంతాలకి మాత్రమే వర్షాలు అయితే పూర్తిగా కూడా విస్తరించడం జరిగింది. చాలా ప్రాంతాల్లో నిన్న వర్షాలు తక్కువగానే నమోదయ్యాయి. కానీ ఈ రోజు ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల విస్తారంగా వర్షాలు రాయలసీమ ప్రాంతంలో కురవడానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అనంతపురం, కడప జిల్లా, అలాగే కర్నూలులోని పలు ప్రాంతాల్లో అంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ప్లేసెస్లోనే నిన్న వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో ఈదురు గాలులు మాత్రమే నమోదవటం జరిగింది. కానీ ఈ రోజు వాతావరణ పరిస్థితి రాయలసీమకు వర్షాలు కురిపించడానికి అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రాయలసీమ జిల్లాల్లో అధికంగా మనం వర్షాల్ని చూడటానికి సూచనలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అనంతపురం కానీ, సత్యసాయి కానీ, కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో చాలా చోట్ల ఈరోజు ఈదురుగాలు, ఉరుములు, అలాగే మెరుపులతో కూడిన అకాల వర్షాలు రైతులని పూర్తిగా కూడా నష్టాల్లోకి మరొకసారి ముంచెత్తే అవకాశం, నెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు అలాగే ముఖ్యంగా రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. నిన్న పడిన వర్షాలు రాయలసీమలో జస్ట్ ట్రైలర్ లాంటి వర్షాలే. ఈ రోజు రాయలసీమలో సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు దంచుకొట్టే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ రైతాంగం మొత్తం ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండండి. ఇక మరొక పక్కన దక్షిణ కోస్తా విషయానికి వస్తే ఈ రోజు కూడా ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరులోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి నిన్న సాయంత్రం సమయంలో ప్రకాశం జిల్లాలో, అలాగే నిన్న రాత్రి సమయంలో ముఖ్యంగా భారీ ఉరుములతో తడా లాంటి ప్రాంతాల్లో కొంచెం అధికంగా వర్షం అయితే నమోదవటం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ప్రకాశం జిల్లా ఉందో ఈ రెండు జిల్లాల్లో ఈ రోజు కూడా వర్షాలు పడటానికి అధికంగా సాయంత్రం రాత్రి సమయాల్లో అయితే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా ఈ రోజు అనుకూలమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గుంటూరు కానీ, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో కూడా మనకి చాలా ప్రాంతాల్లో వర్షాలు ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక గోదావరి జిల్లాల విషయానికి వస్తే ఆల్రెడీ నిన్న వర్షాల వల్ల, అలాగే గత కొన్ని రోజులుగా గోదావరి జిల్లాల్లో పడుతున్న వర్షాల వల్ల చాలా మంది వరి రైతులైతే పూర్తిగా నష్టాలు పాలవటం జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా వర్షాలు, ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు మరొకసారి ముంచెత్తే అవకాశం ఉంది. నిన్న కూడా మనం చూసుకుంటే తుని వైపుగా కానీ, కాకినాడ వైపుగా కానీ చాలా చోట్ల వర్షాలు అయితే నష్టాల పాలు రైతులను అయితే చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అత్యధికంగా వర్షాలను ఈ రోజు చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఇక మామూలుగా అయితే పట్టలేదు ఉత్తరాంధ్ర జిల్లాలో. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా అసలు రోజు వర్షం పడుతున్నట్లుగానే పడిపోతుంది. ముఖ్యంగా తీవ్రమైన వర్షాలు అయితే మనం అరకు కానీ, పాడేరు కానీ, లంబసింగ్ కానీ, మారేడుమల్లి కానీ, అలాగే నర్సీపట్నం కానీ, అలాగే ముఖ్యంగా పాయకరావుపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, చోడవరం కానీ ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఆల్రెడీ వీటితో పాటుగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యే సూచనలు కానీ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల విస్తారమైన వర్షాల వల్ల ఈరోజు మళ్ళీ సాయంత్రం రాత్రి సమయంలో మనము రైతులకి నష్టాలు కానీ ఇబ్బందులు కానీ చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే చల్లటి వాతావరణం మనకి ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి, కృష్ణా కానీ, గుంటూరులో పలు ప్రాంతాలు కానీ, పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో ఉదయం సమయంలో చల్లటి వాతావరణం ఉంది. కానీ వర్షాలు అయితే మనకి ఎక్కువగా మధ్యాహ్నం తర్వాత సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా చాలా ప్రాంతాల్లో ఈ రోజు కూడా నిన్నట్లాగే వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రధానమైన నగరాలు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కానీ, ఖమ్మం కానీ, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ వర్షాలు మొదలయ్యే ముందు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. నిన్నట్లాగే ఈ రోజు కూడా చాలా ప్రాంతాలు ఏపీలో వర్షాలు దంచుకొట్టే అవకాశాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.